హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మరి ఈరోజు అయితే వర్క్ అయితే వెళ్ళదండి. మా తెలిసిన వాళ్ళది ఫంక్షన్ ఒకటి ఉంటే, అంటే మ్యారేజ్ ఫంక్షన్, మ్యారేజ్ అయితే రేపు అనమాట ఆటోనగర్లో. ఈ రోజు అయితే మనం పైపుల రోడ్లో చిన్న ఫంక్షన్ ఉంటే ఆ ఫంక్షన్ చూసుకున్నాం అండి. అలాగే ఇప్పుడు మనం ఏంటంటే రే రేపైతే మన వర్క్ వచ్చేసరికి రాజీవ్ నగర్ అనమాట. ఆ రాజీవ్ నగర్లో రెండు డోర్లు బిగించాలి. అంటే మనం రాజీవ్ నగర్లో షాప్ వర్క్ కూడా చేసాము, మన వీడియోస్లో కూడా ఉంటుంది, మన ఛానల్లో కూడా ఉంటుంది. అలాగే ఇప్పుడు ఏంటంటే మనం అక్కడ ఆ కొట్టికను మధ్య గదికి వాళ్ళు డోర్ పెట్టుకోలేదు. ఇప్పుడు ఏంటంటే అక్కడ మాకు డోర్ కావాలి, ప్లాస్టిక్ డోర్ కావాలి అన్నారు, పీవీసీ డోరు. మనం డోర్ కూడా ఆర్డర్ ఇచ్చాము. అలాగే వాళ్ళు తెలిసిన వాళ్ళది పాత రాజీవ్ నగర్లో అయితే ఒక బాత్రూమ్ డోర్ అయితే బిగించాలి, డబ్ల్యూపీవీసీ డోర్. అది ఆల్రెడీ అది రేకు డోర్ అనమాట. ఆ రేకు డోరు పాడైపోయింది. నేను అన్నాను డబ్ల్యూపీవీసీ డోర్ పెడదామండి, రేకు డోర్ వద్దు, మళ్ళీ అది ప్రాబ్లం అయిద్ది రేపు ఎప్పుడన్నా మళ్ళీ మనం బిగించుకున్న, ఇప్పుడు మా ఒకవేళ రేకు డోర్ బిగించినా మళ్ళీ ప్రాబ్లం అయిద్దండి అని చెప్పా. మనమైతే ఇప్పుడు డబ్ల్యూపీవీసీ డోర్ బిగిద్దామండి అని చెప్పాను నేనైతే. అది కూడా కొలతలు అయితే ఇచ్చాను. ఆ రెండు డోర్లు కూడా తయారైపోయినాయి. ఇప్పుడైతే మరి నేను లక్కీ హార్డ్వేర్ దగ్గరికి అయితే వెళ్తున్నాను. అంటే వాళ్ళు అక్కడ ఆర్డర్ ఇచ్చారు మన వాళ్ళు. అయితే ఇప్పుడు మనం అక్కడికి వెళ్ళి వాటికి కావాల్సిన సామాన్లు అవన్నీ అయితే మనం తీసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడైతే మనం లక్కీ హార్డ్వేర్కి అయితే వెళ్తున్నామండి మనం. ఇక అయితే మనం లక్కీ హార్డ్వేర్ దగ్గరికి అయితే వచ్చామండి. లక్కీ హార్డ్వేర్ దగ్గరికి అంటే ఇక్కడ మనం డోర్లు అయితే ఆర్డర్ ఇచ్చారు. అయితే మనం అయితే ఇప్పుడైతే ఆ డోర్లు చూసుకొని వాటికి సంబంధించిన ఇది ఈ అడ్రస్ కూడా మీకు ఆల్రెడీ మన ఛానల్లో కూడా ఉంటుంది, మళ్ళీ నేను చెప్తున్నాను. ఎందుకంటే మీకు ఈ లోకల్లో దగ్గరగా ఉన్న వాళ్ళకి ఇక్కడ మీకు బాగుంటుందని చెప్పి నేను చెప్తున్నాను. అంటే వాళ్ళేమి నాకేమి డబ్బులు ఇవ్వట్లేదు చెప్పమని ఇవన్నీ ఏమీ చేయట్లేదు, నేను చెప్పాలనుకున్నా కాబట్టి చెప్తున్నాను. అంటే మన ఈ లోకల్ ఏది సింగనార్ దగ్గర నుంచి దగ్గర ఉన్న వాళ్ళకి కొద్దిగా ఇదైతే మీకు బాగుంటుందండి అని నేను చెప్తాను. అంటే మనకి రవీంద్ర థియేటర్ అది. ఇక కొంచెం ఎవరికి వస్తే మనకి ముత్తూట్ ఫైనాన్స్ ఉంటుంది. ముత్తూట్ ఫైనాన్స్ ఆపోజిట్ లో మనకి ఈ షాప్ అనేది మనకి ఇక్కడ ఉంటుంది అనమాట. ఇక్కడైతే మనకి వాటర్ అదే ప్లంబింగ్ సంబంధించిన వాటర్ ట్యాంకులు కానీ పైపులు కానీ అన్నీ ఉంటాయి. అలాగే ఎలక్ట్రిక్ సంబంధించిన ఐటమ్స్ కూడా ఉంటుంది. అలాగే మనకి వుడ్ డోర్లు కూడా ఈ మధ్య పెట్టారు వీళ్ళు, వుడ్ డోర్లు కూడా ఉంటాయి. అలాగే బాత్రూమ్ కి సంబంధించిన కమోడ్స్ కానీ ఇంకా ఫ్యాన్లు కానీ ఏ టు జెడ్ ఇంటీరియర్ మొత్తం అయితే మనకి ఇక్కడైతే ప్రైవేట్ ఉంటుంది అనమాట. ఇదిగోండి మొత్తం ఐటమ్ అయితే మనకి మొత్తం డోర్లు అవి భర్తమ్మాయి డోర్లు డోర్లు రెండు డోర్లు పీవీసీ డోర్ డబుల్ పీవీసీ ఒకటి. ఇవి ఎక్కడ ఉన్నాయి? దా అయితే మన డోర్లు కూడా మనం చూపిద్దాం మీకు.
వైట్ డోర్ ఒకటి, plain door, why white W P V C door plain. అదే ఈ డోర్ అనుకుంటా, కింద పైన ఉందా ఇది? ఇదే. మామూలుగా అయితే ఈ ఫ్రేమింగ్ అనేది కింద పైన అంటే మామూలుగా మూడు పక్కలే వస్తుందండి. మనం కింద కూడా పెట్టించాం బాటం కింద. ఇదిగోండి మనం ఇచ్చిన డోర్ అయితే తయారు చేస్తారు. ప్లెయిన్ డోర్ అయితే మనం ఆర్డర్ ఇచ్చాం. మనకి ప్లెయిన్ లో అయితే మనకి డోర్ కూడా హెవీగా ఉంటుంది, డోర్ క్వాలిటీ కూడా మనకి బాగుంటుంది అనమాట. అయితే నేను మామూలుగా అయితే ఇదిగోండి ఈ నిలువు బద్ద ఇటు నిలువు బద్ద పై బద్ద వేస్తారు. మనం ఏం చేసామంటే కింద కూడా వాళ్ళు అడిగారు, కింద కూడా కావాలంటే కింద కూడా మనం ఆర్డర్ మీద చేయించాం అనమాట. ఇక మనం డబ్ల్యూపీవీసీ డోర్ ఎక్కడ ఉంది? బయట ఉందా? లేనేనా? ఇది ఇది వచ్చేసరికి ఇది డోర్ అయితే మనం ఆర్డర్ ఇచ్చాము. ఇవి అయితే వచ్చేసినాయి. ఇప్పుడైతే వీటికి సంబంధించిన హార్డ్వేర్ అయితే మనం తీసుకోవాలి మొత్తం. అంటే ఇటు గళ్ళు, టవర్ బోల్ట్లు అవన్నీ అయితే మనం తీసుకోవాలి పెట్టి. అలాగే కొన్నిటికి మెస్సులు వేయమన్నారు గేట్లకి, ఆ మెస్సులు కూడా మనం అవి కూడా కట్ చేయించుకోవాలి. ఇకైతే మనం హార్డ్వేర్ సామాన్లు అన్ని తీసేసుకున్నాం అండి. ఇక ఓనర్ గారు వస్తే ఓనర్ గారికి ఇచ్చి మనం పంపించేసాం అనమాట. ఇక డోర్లు అయితే ఒక డోర్ అయితే వెళ్ళి పెట్టేసి వచ్చాం, ఇంకో డోర్ ఉంది. ఇంకో డోర్ అయితే మనం రేపు మార్నింగ్ ఎనిమిదింటికి తెస్తారు షాపు. ఇంకా నేను మా తమ్ముడు వచ్చి తీసుకొని వెళ్ళి ఇంకా డోర్లు అయితే బిగిస్తాం. ఇంక ఈ రోజు అయితే వీడియో ఇదే అండి. మరి రేపైతే మన డోర్లు ఫిట్టింగ్ ఏంటనేది రేపు మీకు రేపు వీడియోలో వస్తుంది కంటిన్యూ వీడియో. అందరూ తప్పకుండా చూడండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరూ షేర్ చేయండి. Bye bye friends.